హాయ్, అందరికీ నమస్కారం. ఈరోజు మనం ముంబైలో ఫేమస్ డిష్ VadaPav recipe ఎలా తయారు చేయాలో చూద్దాం. ముందుగా ఆలుగడ్డలు తీసుకొని పీల్ తీసి పక్కన పెట్టి, ఒక కుక్కర్ తీసుకొని రెండు గ్లాసుల నీళ్ళు పోసి, ఒక టేబుల్ స్పూన్ ఉప్పు వేసి, ఆలుగడ్డలు మధ్యలో కట్ చేసుకొని వేసుకొని ఐదారు విజిల్ వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలి. ఉడికించిన ఆలుగడ్డను స్మాష్ చేసుకోవాలి. ఒక గిన్నె తీసుకొని అందులో ఒక కప్పు శనగపిండి, ఒక టేబుల్ స్పూన్ వామ, తగినంత ఉప్పు వేసి బాగా కలిపి కొద్ది కొద్దిగా నీళ్ళు పోసుకుంటూ ఇలా కన్సిస్టెన్సీ ఉండేలా కలుపుకోవాలి. పక్కన పెట్టి వేరొక గిన్నె తీసుకొని అందులో ఉడికించిన ఆలుగడ్డలు వేసి కొద్దిగా ఉప్పు, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, కొద్దిగా కొత్తిమీర, కొద్దిగా సన్నగా తరిగిన పచ్చిమిర్చి వేసి బాగా కలిపి చిన్న ముద్దలుగా చేసుకొని పక్కన పెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ వేసి శనగపిండిలో ఆలుగడ్డ మిశ్రమాన్ని ముంచి ఒక్కొక్కటిగా వేసుకోవాలి. రెండు వైపులా తిప్పుకుంటూ బంగారు రంగు వచ్చేంత వరకు వేయించుకోవాలి. పా వడలను తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు పావు బన్ తీసుకొని మధ్యలో కట్ చేసి ప్యాన్ పెట్టుకొని కొద్దిగా బటర్ అప్లై చేసి కొద్దిగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేడి చేసుకోవాలి. ఇప్పుడు పావు బన్ తీసుకొని అందులో రెండు వైపులా గ్రీన్ చట్నీ వేసి, అదేవిధంగా రెండు వైపులా రెడ్ చట్నీ కూడా వేసి, వేయించుకున్న వడను మధ్యలో పెట్టి పెట్టుకోవాలి. ఇలా VadaPav is ready. VadaPav is ready. టీతో కలిపి తిన్న, సాయంత్రం స్నాక్స్తో తిన్న వడాపావ్ చాలా రుచిగా ఉంటుంది. ముంబైలో దాదాపు ప్రతి వీధుల్లో దొరికే వడాపావ్ మీరు కూడా ఇంట్లోనే సులభంగా ట్రై చేయండి. మీకు, మీ ఫ్యామిలీకి, ఫ్రెండ్స్కి అందరూ ఇష్టపడతారు. ఇలాంటి మరిన్ని వీడియోస్ చూడాలంటే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. VadaPav green chutney, red chutney కావాలంటే కామెంట్ చేయండి. Thank you.